నమస్తే, welcome to Bharatavarsha news. CBI సుప్రీంకోర్టుకు సమర్పించిన డాక్టర్ అభయ కేసులోని వివరాలను చూసి భయాందోళనలకి గురయ్యే పరిస్థితి నెలకొంది. సామూహికంగా పాశవికంగా అత్యాచారం, హత్యకు పాల్పడినట్లు అనుమానాలున్న ఈ కేసు దర్యాప్తులో అడుగడుగునా మనకి అనుమానాలే కనిపిస్తున్నాయి. అసలు సిబిఐ విచారణకు అవసరమైన ఛార్జ్ ఇవ్వటంలో కూడా ఆలస్యాన్ని ప్రదర్శించారు. దీనికి గాను వారికి 5 రోజులు పట్టిందట. సరే, సిబిఐ ఛార్జ్ తీసుకున్నాక విచారిస్తుంది అనుకునే సమయానికి ఘటనా స్థలంలో ఉన్న ఆనవాళ్లు దాదాపుగా నాశనం చేశారు. ఇప్పుడు ఇది ఇన్వెస్టిగేషన్ కి సవాలు కాక తప్పదు. మృత్యురాల్ని పాతి పెట్టాక అర్ధరాత్రికి ఎఫ్ఐఆర్ జారీ చేయబడింది. మరి ఎవరు ఫిర్యాదు చేయటం వల్ల జారీ చేశారు? అసలు ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి పేరేమిటి? అంతేకాదు, తోటి వైద్యుల తీవ్ర ఒత్తిడి మేరకే శవ పరీక్షను వీడియో తీశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే క్రిమినల్స్ కి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పూర్తి మద్దతుగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ దీని గురించి ఎవరు మాట్లాడరు. పైగా దేశంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా మోదీయే కారణమని మోతలు మోగించే వార్తా సంస్థలు ఇప్పుడు ఈ ఘటనను ఘటనలా చూడాలని, దీన్ని రాజకీయం చేయొద్దని, దీనికి మమతా బెనర్జీని బాధ్యురాల్ని చేయొద్దని చెబుతున్నాయంటే హిపోక్రసీకి పరాకాష్ఠ కాకపోతే మరేమిటిది? బాధితురాలి మృతదేహంపై గాయాలు కనిపిస్తున్నాయి. అవి గాయాలా? కానే కావు. కళ్ళు పీకేశారు, గొంతుని పట్టుకొని థైరాయిడ్ గ్రంథిని కంఠం నుండి వేరు చేశారు, కాళ్లను రెండుగా చీల్చారు. ఇన్ని కనిపిస్తున్నా ప్రజలందరూ అసహ్యించుకునేలాగా పశ్చిమ బెంగాల్ పోలీసులు జస్ట్ అసహజ మరణమని శవ పంచనామా పూర్తి చేశారనే అనుమానాలు ఇంకా బలంగా వినిపిస్తూనే ఉన్నాయి. ఇది అసహజ మరణమని శవ పరీక్ష పూర్తి కాకముందే చెప్పేశారు. అయినా అది జస్ట్ అసహజ మరణం ఎలా అవుతుంది? అంటే పోలీసులు దీన్ని ఒక ఆత్మహత్యగా చిత్రీకరించాలనుకున్నారన్నమాట. అసలు బాధితురాలి శవాన్ని సైతం 18 గంటల వరకు పోలీసులు స్వాధీనపరచుకోలేదు. ఎందుకు అనే ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం లేదు. Calcutta assistant commissioner of police పాత్ర అత్యంత సందేహాస్పదంగా ఉందని సుప్రీంకోర్టు స్పష్టంగా తెలియజేసింది. ఇంత ఘోర ఘటన జరిగినా కూడా పోలీసులకు సమాచారం అందించటంలో ప్రిన్సిపాల్ డాక్టర్ సందీప్ ఘోష్ ఎందుకు జాప్యం చేశాడు? ఇతను ఎవరి మనిషి? ఎవరి వెనకాల ఇతను ఉన్నాడు? ఘటనకు ముందు తరువాత అతను ఎవరితో మాట్లాడాడు? అతని ఫోన్ సీజ్ చేసిన పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వాటిలో వివరాలను వెల్లడి చేస్తుందా, లేక ఆ ఆధారాలను కూడా నాశనం చేస్తుందా? అందుకే సుప్రీంకోర్టు ఎఫ్ఐఆర్ను జారీ చేసిన ఫస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ను వచ్చే వాయిదాలో హాజరు కమ్మని ఆదేశించింది. అటు సిబిఐని నిందితుడి యొక్క మెడికల్ రిపోర్ట్లు కూడా సబ్మిట్ చేయమని తెలిపింది కోర్టు. ఇటు కోల్కతా పోలీసులు అనుసరించిన దర్యాప్తు పట్ల సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. గత 30 సంవత్సరాల కాలంలో ఇన్ని లొసగులతో కూడిన దర్యాప్తును తామెప్పుడూ చూడలేదని బెంగాల్ పోలీసులకు మొట్టికాయ వేసింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ న్యాయవాదుల అలసత్వాన్ని కూడా దుయ్యబట్టింది సుప్రీంకోర్టు. అంతేకాదు, పశ్చిమ బెంగాల్ న్యాయవాదులకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా వాదనలు వినిపించవద్దని మందలించింది. అన్నిటికంటే హీనమైనదేంటో తెలుసా? రాహుల్ గాంధీ, జైల్లో ఉన్న కేజ్రీవాల్, తమిళనాడు స్టాలిన్, కేరళ విజయన్ ఇలా ఎవ్వరూ కూడా అభయకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడలేదు. ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇదే కేసులో సుప్రీంలో వాదనలు జరుగుతున్న క్రమంలో కపిల్ సిబల్ సీనియర్ న్యాయవాది వెటకారపు నవ్వులు నవ్వాడు. దీంతో సుప్రీం జడ్జిలు విస్తుపోయారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనేలా. మొత్తంగా ఈ కేసు గురించి దేశం మర్చిపోయింది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం హాయిగా నేరగాళ్లను కాపాడేసింది. సిబిఐకి సాక్ష్యాలు లేకుండా పోయాయి. నిందితులు నలుగురైదుగురు ఉన్నా ఒక్కడే అని అతడిని ఉరి తీసేస్తే మొత్తానికి శుభం కార్డు వేసేయొచ్చనే ప్లాన్లో మమతా బెనర్జీ ఉన్నారు. ఇది లోకం తీరు, ఇది లిబరాండ్ల తీరు, ఇది నీచ రాజకీయాల తీరు.